ప్రతిరోజు నిద్రలేచింది మొదలు కుటుంబాలను వదిలి పరిసరాల పరిశుభ్రతే ముఖ్యమని భావించి గ్రామ పంచాయతీ ఉద్యోగులు పనులు కొనసాగిస్తారని గ్రామ పంచాయతీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రేగళ్ల లక్ష్మణ్, సహాయ కార్యదర్శి మేకల శ్రీహరి యాదవ్లు అన్నారు. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ ఆశగా చూస్తున్న తమకు కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి నెలా ప్రభుత్వమే నేరుగా వేతనాలు చెల్లిస్తామని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులతో కలిసి వారు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాణాలను లెక్క చేయకుండా పనిచేస్తున్న గ్రామ పంచాయతీ ఉద్యోగులను ఏండ్ల తరబడి ఎవరూ పట్టించుకోలేదని వాపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను కట్టుబడి పంచాయతీ ఉద్యోగులకు ప్రతి నెలా వేతనాలు అందిస్తామని ప్రకటించడంతో తమ కుటుంబాలకు భరోసా లభించిందన్నారు. కార్యక్రమంలో జిల్లాలోని అన్ని గ్రామాల పంచాయతీ ఉద్యోగులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చాలా సంతోషదాయకం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒక్కొక్కరికి 4 నెలలు 5 నెలల నుంచి వేతనాలు రాక చాలా ఇబ్బంది పడ్డ రోజులున్నాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఆదుకోబోతుందా అని ఎదురు చూస్తున్న రోజులలో ఇప్పుడు మాకు ఒక చిన్న శుభవార్త చెప్పినట్టు మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ మాట ప్రకారమైన ఫస్ట్ వరకు వేతనాలు ఇస్తే మమ్మల్ని ఆదుకుని పెద్ద పెద్ద దిక్కు లెక్క అవుతారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మా పంచాయతీరాజ్ మంత్రి గారు మాకు వెన్నంటి ఉండి మాకు ఈ సమస్యలను పరిష్కరించాలి. అదే 51 జీవో సవరించాలని మేము మంత్రి గారిని విన్నవించుకుంటున్నాం.
మేము గ్రామ పంచాయతీ ఉద్యోగ సంఘం సిద్దిపేట జిల్లా నుండి మాట్లాడడం జరుగుతుంది. మాకు గత ప్రభుత్వాలు గ్రామ పంచాయతీ ఉద్యోగులకు 6 నెలలకు 3 నెలలకు ఒక్కొక్కసారి జీతాలు రాకపోతుండే. ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మాకు నిన్నగాక మొన్న ప్రభుత్వ ఉన్నతాధికారులకు ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ విధంగా అయితే ఫస్ట్ నుంచి 5 తారీఖు లోపు జీతాలు పడుతున్నాయో అదేవిధంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులకు కూడా 1 నుంచి 5వ తారీఖు లోపు జీతాలు చెల్లించాలని ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఆదేశించడం వల్ల ఈరోజు మేము ముఖ్యమంత్రి గారికి మా పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల మాకు నెల నెల జీతాలు వేసి మా కుటుంబాలకు ఆదుకోవాలని మేము కోరుచున్నాం.